తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని షార్ బస్టాండ్ సమీపంలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదుట మురికి కాలువ రోడ్డుపై పొర్లి ప్రవహిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కాలువలు పొంగి ఆ మురికి నీరు ఆసుపత్రి ఆవరణలో చేరి లేనిపోని రోగాలు వస్తున్నాయి. అటుగా వెళ్లాలంటే ముక్కులు మూసుకోవాల్సిందే. ఆలయానికి వచ్చే భక్తులు సైతం ప్రశాంతంగా పూజలు చేసుకోలేకపోతున్నారు. ఇదే దారిలో రైల్వే స్టేషన్, ప్రభుత్వ ఆసుపత్రికి, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు వెళ్లడానికి మార్గం ఉండడంతో నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతం ఇలా ప్రజలకు మురికి నీళ్లతో స్వాగతం పలుకుతూ ఉంటుంది. రోజులు గడుస్తున్నా ఇక్కడ రోడ్డుపైకి వస్తున్న మురికి నీళ్ల సమస్య మాత్రం తీరడం లేదు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలను పరిష్కరించడానికి నెలల సమయం తీసుకోవడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కాలువ గుంత కారణంగా అప్పుడప్పుడు వాహన ప్రమాదాలు కూడా జరగడం ప్రజలకు ఇబ్బందికరంగా మారింది. మున్సిపల్ చైర్మన్ సంబంధికుల వార్డులో ఇలా ఉన్న అధికారులు పట్టించుకోకపోవడం పట్ల ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. షార్ అధికారులేమో మాకు అవసరం లేదన్నట్టు ఉండిపోయారు. సూళ్లూరుపేట మున్సిపల్ అధికారులైతే అసలు సమస్య మా పరిధిలోదే కాదు అన్న రీతిలో గాలికి వదిలేశారు. వెంటనే అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుని ఈ మురికి నీళ్ల సమస్య తమకు లేకుండా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇకనైనా ఈ కాలువ సంగతి చూస్తారో లేదో చూద్దాం.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.